చేతన్పూర్ అనే గ్రామంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. అందుకే అక్కడి వాతావరణం చాలా వేడిగుంటుంది. అందుకే జనాలకు చల్లటి పదార్థాలు తినడంలో చాలా ఆనందపడతారు. కానీ సమస్య ఏంటంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటం వల్ల చల్లటి తినే పదార్థాలు తొందర తొందరగా కరిగిపోతూ ఉంటాయి. ఆ గ్రామంలో రాజు అనే వ్యక్తి దగ్గర ఐస్ క్రీం బండి ఉంది. అతను చల్లటి ఐస్ క్రీం పదార్థాలు చేసి అమ్ముతుంటాడు.
ఐస్ క్రీం తీసుకోండి, చల్ల చల్లటి ఐస్ క్రీం. ఈ వేడిలో మీ శరీరం చల్లబరుస్తుంది ice cream. Mango ice cream, strawberry ice cream, ice cream తీసుకోండి బాబు, ఐస్ క్రీం.
అరే రాజు, అందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారా. ఇదిగో ఇవ్వు చల్లటి ఐస్ క్రీం. ఇంతటి వేడిలోని ఐస్ క్రీం మనసుని నిమ్మలంగా చేస్తుంది. అరే తీసుకో అన్నా తీసుకో, అందరి కోసమే ఐస్ క్రీం, చల్ల చల్లటి కూల్ కూల్. అరే పిల్లలు అందరూ రండి, రాజు అన్న ఐస్ క్రీం తీసుకొచ్చేశాడు. రాజు అని ఐస్ క్రీం అనగానే పిల్లలందరూ వేగంగా పరిగెత్తుకుంటూ బండి దగ్గరకు వస్తారు. ఎందుకంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల ఐస్ క్రీంలు వెంటనే కరిగిపోతాయి. రాజు ఐస్ క్రీం బండిలోంచి రసమంతా కారిపోతుంది. ఎందుకంటే అతను ఖరీదైన వాహనాన్ని కొనలేకపోతున్నాడు. అరే క్షమించండి బాబులు, రేపు ఖచ్చితంగా మీ అందరికీ ఐస్ క్రీం తీసుకొస్తాను. నాకు నిన్న కూడా దొరకలేదు ఐస్ క్రీం. అరే క్షమించు నాన్న, రేపు తప్పకుండా ముందు నీకే ఇస్తా ఐస్ క్రీం. సరే అంకుల్. ఒకవేళ నీ దగ్గర ఖరీదైన ఐస్ క్రీం బండి ఉంటే ఇలా ఐస్ క్రీము అస్సలు కరిగిపోయి ఉండేది కాదు. దాంతో గ్రామంలో ప్రతి ఒక్కరికి చల్లటి ఐస్ క్రీం దొరికేది. రాజు కూడా ఈ విషయంలో బాధపడుతుంటాడు, అందరికీ సరిపడా ఐస్ క్రీంలు ఇవ్వలేకపోతున్నానని. కానీ అతని దగ్గర పెద్ద ఐస్ క్రీం బండి కొనడానికి డబ్బులు లేవు. అయినా కూడా అందరూ సంతృప్తి పడేలా ప్రయత్నిస్తున్నాడు. ఒకరోజు సాయంత్రం ఐస్ క్రీంలన్నీ అమ్ముకొని తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు, అరే ఈ పక్షులెందుకు స్పృహ తప్పి పడిపోతున్నాయి? బహుశా వేడిమి వల్ల అలా అవుతున్నదనుకుంటా. ఏం చేయాలి? ఆ, చల్లటి ఐస్ క్రీం వీటికి తినిపిస్తా, దాంతో వాటికి నయమవుతుంది. రాజు ఆ పక్షులన్నింటికీ చల్లటి ఐస్ క్రీం తినిపించడం ప్రారంభించాడు. వాటన్నింటినీ ఒక చెట్టు కిందకు తెచ్చాడు. దాంతో పక్షులన్నీ ఐస్ క్రీం తిని స్పృహలోకి వచ్చి చక్కగా హుషారుగా కనిపిస్తున్నాయి.
మీకు చాలా ధన్యవాదాలు. ఈరోజు మీ ఐస్ క్రీం తిన్నందువల్ల మా ప్రాణాలు రక్షించబడ్డాయి.
అరే కృతజ్ఞతలెందుకు, ఇక్కడ వేడి అలా ఉంటుంది. నాకే గనక సాధ్యమయ్యుంటే ఊళ్ళో అందరికీ, మిగతా గ్రామాలకు పక్షులకు ఐస్ క్రీం ఇచ్చేవాణ్ణి.
మీ ఆలోచన చాలా బాగుంది. మీరు చాలా మంచి వ్యక్తిలా ఉన్నారు. మా నాన్న ఈ పాటికి దగ్గరికి వచ్చి ఉంటారు. ఆయన ఒక పక్షిరాజు. ఆయన మిమ్మల్ని కలిస్తే సంతోషిస్తారు.
అంతలోనే ఆకాశంలోంచి ఒక పెద్ద పక్షిరాజు కిందకి ఎగురుతూ వస్తుంది.
నాన్నగారు, ఈరోజు తాను అమ్మే ఐస్ క్రీంలతో మా ప్రాణాలు కాపాడారు. లేదంటే మేము స్పృహ తప్పి పడిపోయేవాళ్ళం. మీకు చాలా కృతజ్ఞతలు. నేను పక్షుల యొక్క రాజు పక్షిరాజును. మీరు చేసిన సహాయానికి చెప్పండి, మేము మీకేమివ్వగలం?
పక్షిరాజు, నేను స్వార్థంతో ఐస్ క్రీం తినిపించలేదు. నాకేమొద్దు, జీవులందరికీ సహాయం చేస్తే నాకు పుణ్యం లభిస్తుంది.
నువ్వు మంచి మనసున్న మనిషివి రాజు. అందుకే నేను ఈరోజు నీకు ఆ పుణ్యం యొక్క ఫలాన్నిస్తాను. నేను నీకు మ్యాజికల్ ఐస్ క్రీం బండి ఇస్తాను. దీంట్లో ఏం మ్యాజిక్ ఉందని నీ అంతటా నీవే తెలుసుకుంటావు.
పక్షిరాజు అతనికి ఐస్ క్రీం బండి ఇచ్చి మిగతా పక్షులతో పాటు గాల్లోకి ఎగిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. రాజు తన బండిని తీసుకొని ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. పొద్దున్నే ఐస్ క్రీంలు తయారు చేసి కొత్త బండిలో పెట్టాడు. ఈసారి ఎన్ని ఐస్ క్రీంలు తయారు చేసినా కూడా అవి గడ్డకట్టే ఉండేవి. పైగా ఉష్ణోగ్రత యొక్క ప్రభావం వాటిపై అస్సలు లేదు.
ఐస్ క్రీం తీసుకోండి, ఐస్ క్రీం, చల్ల చల్లటి cool cool ice cream. Ice cream తిని వేడిని తరిమి కొట్టండి.
పిల్లలందరూ ఒక్కసారిగా వచ్చి ఐస్ క్రీం కొని తింటుంటారు.
రాజు అన్న, నీ దగ్గర ఐస్ క్రీంలు లేవు కదా? ఆ ఐస్ క్రీంలన్నీ పిల్లలందరూ తీసుకెళ్లారు కదా?
అరే, చాలా ఐస్ క్రీంలున్నాయి వదినా. ఇదిగో మీకోసం తీసుకోండి, రామన్న కోసం కూడా తీసుకెళ్ళండి.
పొలం దగ్గరికి తీసుకెళ్లేలోపే ఐస్ క్రీంలన్నీ కరిగిపోతాయి కదా?
అలా ఏం అవ్వదు వదినా, మీరు తినేంత వరకు అది గడ్డకట్టే ఉంటుంది. నిజంగా ఇది మ్యాజికల్ ఐస్ క్రీం, మీరు ప్రశాంతంగా వెళ్తూ తినండి. ఈసారి గ్రామస్తులందరికీ ఐస్ క్రీం అమ్మి బాగానే డబ్బులు సంపాదించాడు. అంతేకాదు, మిగిలిన ఐస్ క్రీంలను ఎగురుతున్న పక్షులకు, జంతువులకు ఇస్తూ వెళ్తాడు. కానీ నీచులకు ఇలాంటి సేవను చూస్తే కడుపులో మంటగా ఉంటుంది కదా. అదే గ్రామంలో ఉండే ముఖి అనే అతను నీచాతి నీచుడు. ఎందుకంటే గ్రామం మొత్తంలో ఇతని దగ్గరే ఫ్రిడ్జ్ ఉంది, అందుకే గర్వం ప్రదర్శిస్తాడు. కానీ రాజు దగ్గరే ఐస్ క్రీం గిరాకీ చాలా ఉంటుందని అతనికి కడుపు మంట.
ఈ రాజుగాడు ఎక్కువ చేస్తుండు. వేడివేడి వాతావరణంలో ఐస్ క్రీంలు అమ్ముతున్నాడు. దానివల్ల నాకు గిరాకీ తగ్గుతుంది. వీని సంగతి ఎలాగైనా చూడాలి. వీడి ఈ మ్యాజికల్ ఐస్ క్రీంని ఉండనిస్తానా? వీడికి సేవ ఎక్కువైపోయింది. ఒక పని చేస్తాను, ఈరోజు రాత్రి వాని ఐస్ క్రీం బండిలో మట్టి పోస్తా. ఉదయం అయ్యేసరికి ఐస్ క్రీంలుండవు, వాడి బండి ఉండదు. <laughs> ముఖి రాత్రి సమయంలో దాక్కొని దాక్కొని రాజు బండి దగ్గరికెళ్ళి దాంట్లో మట్టి నింపాడు. వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. పొద్దున్నే ఎదురుచూస్తున్నాడు రాజు ఐస్ క్రీం బండి తీసుకొని ఎలా వెళ్తాడా అని.
ఐస్ క్రీం ఐస్ క్రీం, చల్ల చల్లటి కోల్ కోల్ ఐస్ క్రీం, అమ్ముకో అమ్ముకో ఇసుకలో ఐస్ క్రీం. <laughs>
ముఖి ఆలోచిస్తున్నట్టుగా అక్కడ అస్సలు జరగలేదు. రాజు తీసిన ఐస్ క్రీం చల్లగా తీయగా ఉన్నది. అతను ఎప్పటిలాగానే అందరికీ ఐస్ క్రీం అమ్మడం మొదలెట్టాడు. ముఖి ఆలోచిస్తూ ఆలోచిస్తూ తిరిగి ఇంటికొచ్చాడు.
అరే వేడి వేడిగా ఉంది, ఫ్రిడ్జ్లోంచి వాటర్ తీసి తాగుతా.
ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే దాంట్లో మట్టి కుప్పలు కనిపించాయి అతనికి. అంతలోనే పక్షిరాజు కిటికీ దగ్గరకు వచ్చి అది అతనితో అన్నది,
పక్కనొల్ల విషయంలో గోతులు తవ్వితే ఆ గోతిలో నువ్వే పడతావు ముఖి. ఇప్పుడు తినవయ్యా మట్టి, నేనిక్కడి నుంచి వెళ్ళిపోతా.